అభివృద్ధి సంక్షేమ పథకాలు సమపాలల్లో అందిస్తున్న ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలదే అని అన్నమయ్య జిల్లా బీజేపీ అధ్యక్షులు సాయి లోకేష్ తెలిపారు.
శుక్రవారం బి కొత్తకోటలో జరిగిన బీజేపీ కార్యకర్తల సమావేశంలో అన్నమయ్య జిల్లా బీజేపీ అధ్యక్షుడు సాయి లోకేష్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో దేశంలోనూ రాష్ట్రంలోనూ అభివృద్ధి వేగం పుంజుకుందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. అన్నమయ్య జిల్లాలో బీజేపీ అభివృద్ధికి బాగా కృషి చేస్తున్నారని, రాష్ట్రంలో బీజేపీ బలపడుతున్నదని ఆయన పేర్కొన్నారు. తంబాలపల్లి నియోజకవర్గంలో బీజేపీ అభివృద్ధికి అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని ఆయన కార్యకర్తలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు మేడ ముకుందబాబు, బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు Kavadi Ravindra, general secretary Murali, BJP నాయకులు రంగారెడ్డి, గోరంట్ల రమేష్, మల్లెం శివయ్య, మగ్గాలు నాగరాజు, రాము తదితరులు పాల్గొన్నారు.